తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లోని కర్రెగుట్టలు బాంబు పేలుళ్లు, కాల్పుల మోతతో దద్దరిల్లుతున్నాయి. మావోయిస్టుల జాడ కోసం కేంద్ర పారామిలిటరీ బలగాల కూంబింగ్ కొనసాగుతూనే ఉంది. అత్యాధునిక సాంకేతికతతో గుట్టలను జల్లెడపడుతున్నారు. మరోవైపు తమ ఉనికిని కాపాడుకుంటూనే భద్రతా బలగాల వ్యూహాలను తిప్పికొట్టేందుకు మావోయిస్టులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు.
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని కర్రెగుట్టల ప్రాంతం బాంబుల మోతలతో దద్దరిల్లుతోంది. అతిపెద్ద ఆపరేషన్కు శ్రీకారం చుట్టిన భద్రతా బలగాలు కర్రెగుట్టలను వలయంగా చుట్టుముట్టాయి. ఐదో రోజైన శనివారం రాత్రి వరకు భారీ కాల్పులు, బాంబుల పేలుళ్ల శబ్దాలతో కర్రెగుట్టల అటవీ ప్రాంతాలు మరింత గంభీరంగా మారాయి. కర్రెగుట్టలను పూర్తిగా తమ ఆధీనంలోకి తెచ్చుకునేందుకు వేల సంఖ్యలో భద్రతా బలగాలు నిరంతరాయంగా జల్లెడ పడుతూ కొండలపైకి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ముగ్గురు మహిళా మావోయిస్టుల మృతదేహాలు, భారీగా ఆయుధాలు, పేలుడు సామాగ్రిని బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. శనివారం జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు భారీ సంఖ్యలో మృతి చెందారన్న ప్రచారం జరిగినా ఎలాంటి నిర్ధారణ కాలేదు. దండకారణ్యంలో భద్రతా బలగాలు వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయి. మావోయిస్టుల జాడ కోసం ఆధునిక సాంకేతికతను వినియోగిస్తూ అడవిలో జల్లెడ పడుతున్నాయి. దాదాపు ఐదు వేల అడుగుల ఎత్తైన పర్వతం, నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలో బ్లాక్ హిల్స్ గా పేరొందిన కర్రెగుట్టల్లో మావోయిస్టుల జాడ కోసం భద్రతా బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. సాయంత్రం కాగానే ఈ ప్రాంతంలో చీకటి పడుతుంది. కనీసం ఐదడుగుల దూరంలో మనిషి సైతం కనిపించని ఈ ప్రాంతాన్ని మావోయిస్టులు అత్యంత సేఫ్ జోన్ గా ఎంచుకున్నారు. ఇలాంటి చోట ఆపరేషన్ బలగాలకు కత్తి మీద సాములా మారింది. మరోవైపు కీకారణ్యంలో ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ ప్రక్రియ దూకుడుగా సాగుతున్నట్టు తెలుస్తోంది. మావోలకు కంచుకోటగా ఉన్న అబూజ్ మడ్ ను చిన్నాభిన్నం చేసిన తరహాలోనే ఈ ప్రాంతంలోనూ ఎఫ్ఓబీ నెలకొల్పితే తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో మావోయిస్టులను పూర్తిగా నిలవరించవచ్చన్న ఉద్దేశంతో భద్రతా బలగాలు ఈ వ్యూహాత్మక ప్రణాళికకు మరింత పదును పెట్టినట్టు తెలుస్తోంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఊసురు పోలీస్ స్టేషన్ పరిధిలోని గల్గం అటవీ ప్రాంతంలో శనివారం మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి ఓ జవానుకు గాయాలయ్యాయి. అతడిని ప్రత్యేకమైన హెలికాప్టర్లో బీజాపూర్ తరలించి చికిత్స అందిస్తున్నారు. దీంతో పారామిలిటరీ బలగాలు మరింత జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. వెంకటాపురం పోలీస్ సర్కిల్ పరిధిలోని మారుమూల అటవీ ప్రాంతమైన తిప్పాపురం సమీప గుట్టల్లోకి భారీ ఎత్తున భద్రతా బలగాలు చొచ్చుకెళ్లాయి. కొండపై బంకర్లలో ఉన్న మావోయిస్టులను సైతం బయటకు రప్పించేందుకు పెద్ద ఎత్తున అధునాతన బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్లను వినియోగిస్తున్నారు. డజన్ల సంఖ్యలో అత్యాధునిక డ్రోన్లతో కొండపై నిశిత పరిశీలన చేస్తూ మావోయిస్టుల కదలికలను గుర్తిస్తున్నారు. శనివారం ఒక్కరోజే దాదాపు పదిసార్లు హెలికాప్టర్లు గుట్టల వైపు పయనించాయి. బలగాలకు అవసరమైన ఆహార సామాగ్రి, మంచినీళ్లు, ఆయుధాలు భారీగానే తరలించినట్టు తెలుస్తోంది.
ఆరో రోజుకు చేరిన ఆపరేషన్ కర్రెగుట్టల్లో ఇప్పటికీ ఆశించిన ఫలితాలు రాకపోవడంతో గుట్టలపైనే మకాం పెట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు దండకారణ్యంలోని ఆదివాసీ ప్రాంతాల్లో భద్రతా బలగాలు మావోయిస్టులకు సాగుతున్న యుద్ధంలో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఆదివాసీలు బిక్కుబిక్కుమంటున్నారు. కర్రెగుట్టల చుట్టుపక్కల గ్రామాల ప్రజలను ఇంటి నుంచి బయటకు రావద్దంటూ బలగాలు ఆంక్షలు విధిస్తూ ఉండటంతో ఆదివాసీ ప్రజలు ఇళ్లకే పరిమితమవుతున్నారు. అటవీ ప్రాంతాల్లో తుపాకుల మోతలతో ఆదివాసీలు భయం గుప్పిట బతికీడుస్తున్నారు.